ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ మహావిష్ణువుకి విష్ణు సహస్రనామాలలో అతుల అనే నామం ఒకటి ఉంది. అతుల అంటే తులనీయుడు కానివాడు అని అర్థం. అంటే అతనికి సాటి గలవారెవరూ కూడా ఈ సమస్త విశ్వంలో లేరని భావం. ఇదే విషయాన్ని మనకి శ్వేతాశ్వతర ఉపనిషత్తులో నతస్య ప్రతిమా అస్తి యస్య నామ మహద్యశః అనే మంత్రము స్పష్టం చేస్తుంది. భగవద్గీతలో కూడా విశ్వరూప సందర్శనం సమయంలో శ్రీకృష్ణుడితో అర్జునుడు ఇదే విషయాన్ని చెబుతూ, నీకు సాటి అయిన వారు లేరు, అటువంటిది నిన్ను మించిన వారు ఎవరు ఉంటారు ఈ సమస్త విశ్వంలో అని తన యొక్క అచంచలమైన విశ్వాసాన్ని ప్రకటించడం జరుగుతుంది. ఈ కారణంగా పరమాత్మని అతుల అని అన్నారు. స్వస్తి.